Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు నగరంలోని కృష్ణదేవరాయల విగ్రహం వద్ద జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించినట్లు బలిజ సంఘం ప్రధాన కార్యదర్శి రవికుమార్ రాయల్ తెలిపారు. రాయలసీమలో రతనాలసీమగా తీర్చిదిద్దిన మహోన్నత వ్యక్తి శ్రీకృష్ణదేవరాయల జయంతి కార్యక్రమాలను ప్రభుత్వం నిర్వహించకపోవడం బాధాకరమని వారు అన్నారు. శ్రీకృష్ణదేవరాయల పరిపాలన కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలను నిర్వహించారన్నారు. వ్యవసాయం, తాగునీటి సౌకర్యాలు, నీటి వనరుల వినియోగం వంటి అనేక కార్యక్రమాలను తీర్చిదిద్దారన్నారు. రాయలసీమలో రత్నాలను రాసులుగా పోసి అమ్మిన చరిత్ర కృష్ణదేవరాయల కాలంలో ఉన్నదని, అలాంటి మహోన్నత వ్యక్తికి జయంతి కార్యక్రమాలను నిర్వహించకపోవడం ప్రభుత్వం నిర్లక్ష్యమేనని వారన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా కృష్ణదేవరాయల జయంతి కార్యక్రమాలను అధికారికంగా నిర్వహించాలని వారు ప్రభుత్వాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో బలిజ సంఘం ప్రధాన కార్యదర్శి రవికుమార్ రాయల్, కర్నూల్ అధ్యక్షుడు లక్ష్మన్న, నాయకులు సురేష్ సహా పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ప్రతి ఒక్కరికి అధికారిక
ఈరోజు కర్నూలు నగరంలో కర్నూలు నగర బలిజ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయల ఐదు వందల యాభై ఆరవ జయంతి ఉత్సవాలు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కృష్ణ శ్రీకృష్ణదేవరాయలు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన మహనీయుడు, చక్రవర్తి. ఇలాంటి వ్యక్తికి రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా వెంటనే జన్మదిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మేము కర్నూలు నగర బలిజ సంఘం నుంచి ప్రత్యేక విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. రాయలసీమలు రతనాల సీమగా ఏర్పాటు చేసిన మహోన్నతమైన వ్యక్తి, రాసులు అతని పరిపాలనలో రత్నాలను రాసులుగా పోసి అమ్మిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. రైతు వ్యవస్థను బలోపేతం చేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని చిరస్మరణీయుడు. అలాంటి వ్యక్తిని మరచిపోవడం అనేది రాష్ట్ర ప్రభుత్వము ఎనలేని ఎండగార్చిన విధానాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నది. బలిజలు ఆక్రోశానికి గురి కాకముందే రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేసుకొని బలిజల ఐక్యత మేరకు శ్రీకృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా నిర్వహించాలని కర్నూలు నగర బలిజ సంఘం నుంచి బలిజ సంఘీయులందరూ కోరుచా ఉన్నారు. కర్నూలు నగర
ఆయన జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వము ఏర్పాటు చేయడంలో రాష్ట్రంలో తెలగ, కాపు, బలిజ, ఒంటరి కులాల వాళ్ళ కృషి ఎంత ఉందో రాష్ట్రం మొత్తం తెలుసు. ఈరోజు బలిజ సంఘం నుంచి మేము ఒకటే ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. రాయలవారి జయంతి ఉత్సవాన్ని అలాగే పట్టాభిషేకాన్ని ప్రభుత్వము ప్రభుత్వం అధికారికంగా ప్రభుత్వము నిర్వహించాలని రాష్ట్ర వ్యాప్తంగా కూడా బలిజలందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తున్నాం ప్రభుత్వంలో నిజంగా ముఖ్యమైన భాగస్వాములుగా ఉంటున్న జనసేన పార్టీ కానీ, బీజేపీని కానీ, తెలుగుదేశం పార్టీని మరొకసారి మేము బలిజ సంఘం తరఫున మేము వాళ్ళకందరికీ ఒకటే కోరుకుంటున్నాము. వచ్చే సంవత్సరము ఈ జయంతి ఉత్సవాలు ప్రభుత్వము అధికారికంగా జరపాలా, మేము పెద్ద ఎత్తున పండగ వాతావరణం మేము అందరం పాల్పంచుకోవాలని తెలియజేసుకుంటా ఉన్నాము.